ఆణిముత్యాలు అని వాళ్ళు ఫీల్ అవుతారు.
ఏంద్రా ఇల్లంతా అంత ఖాళీగా ఉంది, అందరు ఎటెళ్ళిరేంది?
షాపింగ్ మేళా ఏదో ఉందని వెళ్ళారులే.
మరి నువ్వెందుకు పోలేదు మామ? జాలీగా వెళ్ళి ఎంజాయ్ చేయాల్సింది. ఇప్పుడే లాక్డౌన్ కూడా అయిపోయిందిగా.
నన్ను వద్దన్నారా, నేను కూడా హాయిగా బయటికి వెళ్ళొచ్చు కదా అని ఓకే అన్నా.
మరి ఇంట్లో ఎందుకు కూర్చున్నావురా?
బయటికి వెళ్ళాలంటే బట్టలు ఉండాలి కదరా. నిన్న టీవీలో అదేదో ఆషాడం సేల్ అంట, కేజీ బట్టలకి చెంచా ఫ్రీ ఇస్తా అన్నాడు. కబోర్డ్ తెరిచి చూసా, మొత్తం ఖాళీగా ఉంది. ఇప్పుడు అర్థమైంది నాకు సీన్ ఏంటో అని. ఈవినింగ్కి ఒక డజన్ చెంచాలు వస్తాయి.
వారిని.
అంజనా, ఏంటి పొద్దునుంచి తెగ ఈనో తాగుతున్నావు, పొట్ట చెడిపోయిందా ఏంటి?
పొట్ట చెడిపోవడం కాదండి, కడుపులో మంట.
రాత్రి కొత్త ఆవకాయ జాడి మొత్తం ఖాళీ చేసావా ఏంటి కొంపదీసి?
ఆవకాయ తిన్నందుకు కాదు ఈ మంట.
మరెందుకు?
పక్కింటావిడ ఆషాఢం సేల్లో కొన్న డైమండ్ నెక్లెస్ చూసి.
అయిపోయింది మీ ఆయన పని.
ఏంటొదినా, ఆషాఢం ఆఫర్స్లో చార్మినార్ చుట్టూ ఉన్న మార్కెట్ అంతా కొన్నట్టున్నావు కదా, వారం రోజులు అయినట్టుంది, జర చూపి రాదే నాకు.
కొన్నానులే, ఆషాఢం కదా, మీటర్ 50 రూపాయలే అని డిస్కౌంట్ పెడితేను.
చీరలు మీటర్స్లో కొన్నావా? గదెట్ల వదినా?
చార్మినార్ కాడ అలాగే దొరుకుతాయి వదినా.
మరీ అంత నీరసంగా చెప్తావే, ఖుషి ఖుషిగా ఉండాలి కదా. ఏం కొన్నావేంటి చూపించు.
కొనటము అయ్యింది, వేసుకోవటము అయ్యింది, ఉతకడం కూడా అయ్యింది. చూస్తే తెలుస్తుంది చీకేసిన తాటి టెంకలా నా మొహం ఎందుకుందో.
ఇదేంటొదినా, పాప కోసం కొన్నావా ఏంటి? ఇంత చిన్నగా ఉంది.
<laughs> నా చీరే వదినా అది. 6 మీటర్లు అన్నాడు, ఒక్క ఉతికే 3 మీటర్లు అయ్యింది.
ఇంకా నయం, రెండో ఉతుకు పడలేదు.
ఏమిటో ఫుల్ షాపింగ్ చేసుకుని వచ్చినట్టున్నావు, ఏమేం కొన్నావేంటి?
అదా, ఆషాఢం కదండి, బాగా ఆఫర్స్ పెడితేను మన పెద్దాడికి ఒక బట్టల జత, చిన్నోడికి షూజు, అమ్మాయికేమో బంగారు గొలుసు, నేను ఒక 3 పట్టు చీరలు, పనమ్మాయికి ఒక సిల్క్ చీర.
ఆపేయి ఆపేయి, అక్కడితో ఆపేయి. అందరికీ పేరు పేరున ఏమేమో కొన్నానని చెప్తున్నావు కానీ పతిదేవుణ్ణి నేను ఒకరిని తగలడ్డానని గుర్తుకు రాలేదా నీకు?
భలేవారండి, మిమ్మల్ని ఎలా మర్చిపోతాను, మీకోసం కూడా తెచ్చాను.
ఏం తెచ్చావేంటి నా కోసం?
ఇదిగోండి మీకు పెద్ద కర్చీఫు మరియు 42,300 రూపాయల బిల్లు.
అనుకుంటూనే ఉన్నా నా జేబుకి పెద్ద చిల్లు పెడతావని.
ఆణిముత్యాలు అని వాళ్ళు ఫీల్ అవుతారు. అంతే. ఇలాంటి దోస్తులు మీకు కూడా ఉంటే ఈ ఆణిముత్యాలు ఛానల్ మీకోసమే. మరెందుకు ఆలస్యం, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసి త్వర త్వరగా మీ దోస్తుగాళ్ళని కూడా తీసుకొచ్చి మా ఛానల్ని వినిపించేయండి.